ఎముక విరిగితే ప్లాస్టర్ వేసుకుని వారాల తరబడి ఎదురుచూడాలి కదా. కాని కేవలం మూడు నిమిషాల్లో విరిగిన ఎముకలను అతికించే ఒక జిగురు వస్తే ఎలా ఉంటుంది? అవును, ఎముకల కోసం ఒక ఫెవిక్విక్. చైనా శాస్త్రవేత్తలు అలాంటిదాన్ని కనుగొన్నామని చెబుతున్నారు. ఈ ఆలోచనకు స్ఫూర్తి సముద్రంలోని ఆల్చిప్పలు. ఎంత పెద్ద అలలు వచ్చినా అవి రాళ్లకు అతుక్కుని ఉండటం గమనించారా? అవి విడుదల చేసే ఒక ప్రత్యేకమైన జిగురే దానికి కారణం. ఈ సహజమైన జిగురుపై ఏళ్ల తరబడి పరిశోధన చేసి చైనా వైద్యులు బోన్ టూ అనే ఈ సూపర్ గ్లూను అభివృద్ధి చేశారు. దీని అతిపెద్ద ప్రయోజనం ఏమిటంటే, ఇక వారాల తరబడి ప్లాస్టర్తో ఉండాల్సిన అవసరం లేదు. సర్జరీ చేసి మెటల్ రాడ్లు వేయించుకోవాల్సిన బాధ తప్పుతుంది. ఒక చిన్న గాటు పెట్టి ఈ జిగురుని ఇంజెక్ట్ చేస్తే చాలు. కేవలం మూడు నిమిషాల్లో ఎముకలు అతుక్కుంటాయి. ఎముక పూర్తిగా నయమయ్యాక మన శరీరమే ఆ జిగురును గ్రహించేస్తుంది. కాబట్టి రాడ్డును తీయడానికి మరో సర్జరీ అవసరం లేదు. చైనాలో ఇప్పటికే నూట యాభై మంది రోగులపై దీనిని విజయవంతంగా పరీక్షించినట్లు నివేదికలు చెబుతున్నాయి. కాని ఇది భారతదేశం వంటి ఇతర దేశాలకు రావడానికి ఇంకా సమయం పడుతుంది. అంతర్జాతీయ పేటెంట్లు, మన దేశ వైద్యాధికారుల అనుమతులు అవసరం. ఏదేమైనా ఈ ఆవిష్కరణ నిజంగా విజయవంతమైతే ఎముకలు విరిగే చికిత్సా విధానమే రేపు మారిపోవచ్చు.